సామ్రాజ్య సిల్వర్ కింగ్డమ్లో స్వా డైమండ్ వ్యాపార ప్రారంభోత్సవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టూరిజం శాఖ మంత్రి కందుల దుర్గేష్ కుమార్తె కందుల రంగప్రియ, రాజనగరం నియోజకవర్గ ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ సతీమణి బత్తుల వెంకటలక్ష్మి చేతులుగా జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ముఖ్య అతిథులు GSL medical college chairman doctor Ganni Bhaskarrao, Andhra Pradesh gold association president K Vijay Kumar, మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా సతీమణి రాజశ్రీ, సామ్రాజ్య silver kingdom chairman Rotarian Teegala Raja, managing director Imani Venkat, ED Granthi Raja, Rotary Club of Rajamahendravaram Icons president Mandavilli Venkannababu, Samrajya directors, share holders, స్వా డైమండ్ ప్రతినిధులు మరియు ఐకాన్ సభ్యులు మరియు అనేక మంది ప్రత్యేక ఆహ్వానితులు, నగర ప్రముఖులు, మహిళా మనులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రొటేరియన్ తీగల రాజా మాట్లాడారు. డైమండ్ ధరించడం ఎప్పుడు సామాన్యుడికి అందని ద్రాక్ష కాదని తెలియజేయడానికే చాలా సంతోషిస్తూ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేసిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
ఇది గోల్డెన్ సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్.
ఆడవాళ్ళు రాజు ఫస్ట్ వారం వచ్చింది కదా అమ్మవారు రోజులు, అందుకని చూడండి అలా.
నమస్కారం అండి, welcome సామ్రాజ్య.
డిసెంబర్ 22, 2024న సామ్రాజ్య సిల్వర్ కింగ్డమ్ అని వెండి వ్యాపారాన్ని విజయవాడ వారి యొక్క బ్రాండ్ని ఇక్కడ ఫ్రాంచైజ్ తీసుకుని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ దరిమిల చక్కటి వెండి వస్తువులు, అలాగే సిల్వర్ జ్యువెలరీ మీద గోల్డ్ ప్లేటెడ్ ఆభరణాలను కూడా వినియోగదారుడికి స్వచ్ఛమైన మంచి క్వాలిటీతో ఎంతో చక్కని వ్యాపారం Rotary Club of Rajamahendra Icons సభ్యులు చేస్తున్నారనే మంచి పేరుని పొందటమైంది. మరి డైమండ్ని సామాన్యులు కూడా, మధ్యతరగతి, దిగువ తరగతి వాళ్ళు కూడా డైమండ్ని అందిపుచ్చుకోవచ్చు అనే ఆలోచనతో మరి కేరళ బేస్డ్ 40 సంవత్సరాల తో ఈ డైమండ్ వ్యాపారంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించిన కేరళ బేస్డ్ స్వా డైమండ్స్ అనే కంపెనీని ఫ్రాంచైజ్ తీసుకోవడం జరిగింది. ఇది మరి 2024 నుంచి కూడా మరి ఆంధ్రప్రదేశ్లో వివిధ పట్టణాల్లో ఈ స్వా డైమండ్స్ని వాళ్ళు ఓపెన్ చేసుకుంటూ వెళ్తున్నారు. మరి మేము చేసే ప్రయత్నంలో ఈ స్వా డైమండ్ కరెక్ట్గా సెట్ అవుద్దనే ఆలోచనతో మరి ఈరోజు మీ అందరికీ తెలుసు, డైమండ్ కొనాలి అని అంటే ఇది మన వల్ల కాదు, ధనికులు మాత్రమే కొనగలరు అనే ఆలోచన నుంచి మరి చిన్న డైమండ్, ఆ ఒరిజినల్ న్యాచురల్ డైమండ్ VVS క్వాలిటీని ఈరోజు స్వా డైమండ్ చక్కటి డిజైన్లతో ఈరోజు యువతి అంతా కూడా ఎంతో ఆకర్షప్రాయంగా ఉన్న మరి ఇటువంటి డిజైన్లతో ఈరోజు స్వా డైమండ్ మీ ముందుకు తీసుకొస్తాం జరిగింది. అటువంటి స్వా డైమండ్స్ని ఈరోజు మరి ప్రారంభిస్తానికి ఏర్పాట్లు చేసుకున్నాం. అందులో భాగంగా మాకు ఎంతో గౌరవనీయులు మా యొక్క రోటరీకి కానీ మేము పెట్టే సంస్థలకు కానీ వారు మరి చక్కగా మాకు ఆశీర్వదిస్తూ మా వెనుకుండి నడిపిస్తున్న గౌరవనీయులు మా డాక్టర్ గారు రొటేరియన్ మరి గన్ని భాస్కరరావు గారిని ఒక్క 2 నిమిషాలు మాట, గౌరవనీయులు మంత్రివర్యులు మరి కందుల దుర్గేష్ గారు సుపుత్రిక అయిన వెంకటలక్ష్మి గారిని జ్యోతి ప్రజ్వలన చేయాలని, అలాగే మీ మహిళామణులను కూడా ఈ యొక్క జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొవాల్సిందిగా, అలాగే state gold business association president Vijay Kumar గారు.
సైలెన్స్. రాజమండ్రిలో
సామ్రాజ్య కింగ్డమ్ వారు ఈ స్వా డైమండ్స్ని అందరికీ నచ్చే విధంగా తీసుకోవడం చాలా మంచి కార్యక్రమం. ఈ స్వా డైమండ్స్లో 10% cash back, 5% exchange back. దీంట్లో 6,000 రూపాయల దగ్గర నుంచి హైయెస్ట్ 3 లక్షల రూపాయల దాకానే ఉంటాయి నక్లీసులు. సహజంగా నక్లీసులు అంటే 10 లక్షలు, 15 లక్షలు, 25 లక్షలు హారాలు అన్ని రకాలు ఉంటాయి. ఇది అందరికీ మీడియం ఫ్యామిలీస్ కూడా బాగుంటున్న ఉద్దేశంతో మేము కేరళ వెళ్ళి ఈ స్వా డైమండ్స్ ఫ్యాక్టరీ కూడా చూడడం జరిగింది. ఒక ఐదారుగురు వెళ్ళాం. ఆంధ్రప్రదేశ్లో ఈ స్వా డైమండ్స్ ఇంతవరకు ఎక్కడా పెట్టలేదు. ఈ మధ్యనే ఈ సంవత్సరం కొన్ని ఉన్నాయి, ఇస్రా డైమండ్స్ అని, తనిష్కా డైమండ్స్ అని, బ్లూ డైమండ్స్ అని అవన్నీ మేము రేట్లు వెరిఫై చూసుకున్న తర్వాత ఇది అందరికీ అందుబాటులో ఉంది, బాగుందని ఉద్దేశంతో మేము వన్ ఆఫ్ the డైరెక్టర్గా తీసుకొని మొన్న పెద్దాపురంలో ఓపెన్ చేయడం జరిగింది. అదే రకంగా నర్సాపేట ఓపెన్ చేసాం, అదే రకంగా విజయవాడ కూడా ఓపెన్ చేసాం. ఇవాళ రాజమండ్రి, రేపు ఆగస్టు 4న బాపట్లో కూడా ఓపెన్ చేస్తున్నాం. వచ్చే నెలలో చీరాలు కూడా ఓపెన్ చేస్తున్నాం. ఈ స్వా డైమండ్స్ ప్రపంచం మొత్తం మీద యుఎస్ఏ, లండన్, వాషింగ్టన్ కూడా అన్ని చోట్ల ఈ కంపెనీస్ ఉన్నాయి. మీరు ఏమన్నా మార్చుకోవాలంటే మీ పిల్లలు తీసుకెళ్ళినప్పుడు అక్కడైనా మార్చుకోవచ్చు 10% తోటి, ఎక్కడైనా ఏ బ్రాంచ్లైనా అవకాశం ఉంటుంది. ఇక్కడ మీరందరూ చాలా కార్యక్రమాన్ని బాగా చేసి ఈరోజు డైమండ్ షాప్ని ఓపెన్ చేస్తున్నందుకు.
అలాగే రండి అమ్మ, తీసుకోండి.
లేడీస్ చేయండి, చేయాల్సింది వాళ్ళే. ఇంకోటి చేపట్టుకోండి.
ఇలా ఇలాగే ఇలా ఇచ్చి గారు ఒక్క సెకండ్, అంటే ఒక్క సెకండ్. ప్రారంభోత్సవం శ్రీమతి కందుల శ్రీరంగప్రియ డాక్టర్ ఆఫ్ కందుల దుర్గేష్ గారండి, ఏపీ మినిస్టర్ గారు, మరియు రాజానగరం మినిస్టర్ శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు సతీమణి మహాలక్ష్మి గారి చేతిలో, వెంకటలక్ష్మి గారి చేతుల మీదుగా ఈ ప్రారంభోత్సవం చేయవలసిందిగా కోరుతున్నామండి. Thank you. తిరిగి తిరిగి.
ఇలా కూడా తిప్పు, ఇలా కూడా ఉంది.
కట్టి కట్టి కట్టి. సార్ కొంచెం సార్.
మురళి గారు, మురళి గారు
సార్ కొంచెం పక్కకు ఉండండి. లాగండి.
కౌంటర్ కూడా వెరైటీగా ఇచ్చారు. సామ్రాజ్యం ఆయన అన్ని కలిసి వచ్చినాయి, స్వామి సామ్రాజ్యం అంతా.
వజ్రాల కూడా ఓపెన్ చేస్తాం కూడా మంచిది. ఎందుకంటే వన్ ఆఫ్ the investment, వజ్రం కానీ బంగారం కానీ ప్లాటినం కానీ ఇంక్లూడ్ సిల్వర్ కానీ వన్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్. ఎక్కడో ఎవరికో డబ్బు ఇచ్చే బదులు మనకు మనం ఇన్వెస్ట్ చేసి రేపు ఫ్యూచర్లో చేస్తాం. డెఫినెట్గా I think Teegala Raja group కూడా ముందుకు వచ్చి చేస్తాం, సక్సెస్ అవ్వాలి కోసం. Thank you.
ఇక్కడ వచ్చిన పెద్దలు, పారిశ్రామికవేత్తలు, డాక్టర్ గారికి, అలాగే మినిస్టర్ గారు వాళ్ళ అమ్మాయికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అతి సామాన్యులకు కూడా గోల్డ్ డైమండ్స్ తీసుకోవచ్చన్న కాన్సెప్ట్తో సామ్రాజ్య జ్యువెలర్స్ వారు ఇంత మంచి కాన్సెప్ట్ని పెట్టి మమ్మల్ని అందరినీ కూడా పిలిచి ఎంతో ఘనంగా ఇక్కడ ఈ షాప్ అయితే ఓపెన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే అందరూ ఎమ్మెల్యేలని, మినిస్టర్ని వాళ్ళని పిలుస్తారు. కాకపోతే సార్ అయితే వాళ్ళ వైఫ్ల్ని, పిల్లల్ని, వాళ్ళ తోబుట్టుల్ని అందరినీ పిలిచి ఇక్కడ గోల్డ్ అనేది మగువులకి ఇష్టం కాబట్టి వాళ్ళ చేతి మీదుగా ఓపెన్ చేయాలన్న కాన్సెప్ట్తో వీళ్ళందరూ మమ్మల్ని అందరినీ పిలిచి ఇంత చక్కటి కార్యక్రమం మా చేతుల మీదుగా ఓపెన్ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా అందరూ గోల్డ్ డైమండ్స్ కొనుక్కోలేరు కాబట్టి అదేవిధంగా సిల్వర్ మీద కూడా గోల్డ్ కోటెడ్ కూడా ఇక్కడ షోరూమ్ ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఇది కూడా మెయిన్ రోడ్ వెళ్ళాలంటే మనకి కార్ పార్కింగ్ అలాంటి ఇబ్బందులు వస్తాయి. అది ఏమీ లేకుండా చుట్టుపక్కల లేడీస్ అందరూ కూడా వచ్చే విధంగా అనుగుణంగా కూడా ఇక్కడ ఈ షాప్ పెట్టడం జరిగింది.
ఈ జత ఖమ్మంలో 450.
ఇక్కడ వీటి యొక్క ప్రత్యేకత గురించి కూడా ఇక్కడ వివరించడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా అది అందరూ మనం తెలుసుకుని ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి షాపింగ్ చేసి తెలుసుకుని ప్రతి ఒక్కరికి నోటెడ్గా ప్రతి ఒక్కరు చెప్పాలనేసి కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
ఈ స్వా డైమండ్స్ ఇంటర్నేషనల్గా కూడా గిన్నీస్ బుక్లో ఎక్కించారు. ఈ చిన్న కమ్మల జతలో దాదాపు 350 స్టోన్స్ ఉంటాం. అదే రకంగా ఒక ఉంగరంలో 250 స్టోన్స్, అదే రకంగా ఈ యొక్క లాకెట్లోనే 450 డైమండ్స్ బిగించడం వారి స్పెషాలిటీ. ఇది గిన్నీస్ బుక్లో కూడా ఎక్కడం జరిగింది. ప్రతి వస్తువుకి 10% క్యాష్ బ్యాకే ఉంటుంది. కొనేవారందరికీ వివిఎస్ కార్డు తోటి గ్యారంటీగా 18 క్యారెట్ తోటి HUID stamping వేసి ఈ వస్తువులు ఇవ్వడం జరుగుతుంది. రేపు మీరు ఎక్స్చేంజ్ చేసుకున్నప్పుడు 20,000 రూపాయలు కమ్మలు కొనుక్కుంటే ఎక్స్చేంజ్ అయితే 1000 రూపాయలే దండకు వస్తుంది. అదే రకంగా మీరు మళ్ళీ రిటర్న్ ఇస్తే ఒక 2,000 లాసు. ఇవాళ ఒక గ్రామం కమ్మలు బంగారం కొనాలన్నా కూడా 10,000 నుంచి 12,000 రూపాయలు అవుతున్నాయి తరుగులు, మజూర్లు, కూలీలతోటి. కానీ వీరు స్టోన్స్ తోటి, మేకింగ్ ఛార్జ్ తోటి అన్నీ కలిపి సర్టిఫికెట్ ఇస్తూ వేస్టేజ్ తీసుకోవడం కూడా 10% తీసుకుంటున్నారు. ఇది స్వా డైమండ్స్ది ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంకా ఒక 20 చోట్ల ఓపెన్ చేయాలని చూస్తున్నాం. ఆ రకంగా జరిగిన తర్వాత ఇండియా మొత్తం కూడా వారి కంపెనీ వారు బాగా అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. విజయవాడలో కూడా లులు మాల్లో పెట్టబోతున్నారు. ఆ లులు మాల్లో కూడా ఆల్రెడీ పంపించేశారు స్వా డైమండ్స్కి మాకు ఇంత గది కావాలని, వాళ్ళు ఇవ్వడం కూడా జరుగుతుంది. అది ఒక సంవత్సరం పైన పడుతుంది. మిగతా వాళ్ళు కూడా మొన్న హెచ్ఏఎస్లో విజయవాడ ఓపెన్ చేసాం, సేల్స్ కూడా బాగుందని మొన్న అదే రకంగా నర్సాపేటలో ఓపెన్ చేసాం. స్టార్ ఆఫ్ the June అని ఆంధ్రప్రదేశ్లో వారికి ఇవ్వడం కూడా జరిగింది. మొన్న కొచ్చిన్లో కూడా దాదాపు ఒక 2000 మందితోటి మీటింగ్ ఏర్పాటు చేశారు. త్రూఅవుట్ ఇండియాలో ఉన్న డీలర్స్ అందరూ వచ్చారు. ఒక కన్యాకుమారిలోనే ప్రతి నెల ఒక డైరెక్టర్ ఉన్నాడు. అతని షాపులో సంవత్సరానికి దాదాపు 10 కోట్ల రూపాయల పైన అమ్ముతుందంటే మాకే ఆశ్చర్యం వేసింది. ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. అందులో రాజమండ్రి సోదరులందరూ ఎక్కువగా డైమండ్స్ కూడా ఎక్కువ ఉపయోగిస్తుంటారు. మా గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా తక్కువ. అదే రకంగా రాయలసీమలో అయితే ఎక్కువ మంది డైమండ్స్ కూడా ఉపయోగిస్తుంటారు. పుడకలు ఉన్నాయి. ఇప్పుడు దాకా మాకు షాపులో సేలము, తిరుచిరాపల్లి నుంచి తీసుకొని అమ్ముకునేవాళ్ళం. వాడేదో తెచ్చిస్తున్నారు, ఒక 500 రూపాయల లాభానికి అమ్మేవాళ్ళం, నా 6,000 7,000 పెట్టి. కానీ స్వా డైమండ్స్ పుడక కూడా 3,000 రూపాయలకే దగ్గర నుంచి దాదాపు 8,000 రూపాయల దాకా ఉన్నాయి. ఒక 3,000 రూపాయల పుడక మనకు లాస్ ఎంత అంటే ఓన్లీ 300 రూపీసే, 10%. అది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దానికి కూడా కార్డు ఇవ్వడం జరుగుతుంది వివిఎస్ తోటి. కాబట్టి ఇది అందరినీ ఉపయోగించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
సార్.
మన స్వరా గమనించిన విషయాలు ఏంటంటే, మార్కెట్లో డైమండ్ అంటే ఒక 10 కలర్స్ 10 లైటింగులతో ఇలా జరుగుతుంది. అందులో VVS అనే క్వాలిటీని స్వా డైమండ్ సప్లై ఇస్తుంది. అదే రకంగా ఈరోజు విభిన్న బ్రాండెడ్లు, మరి అంతర్జాతీయ బ్రాండెడ్లు కూడా ఈరోజు షోరూంలు ఉన్నాయి. వాళ్ళ దగ్గర అయితే ఎస్ఐతో స్టార్ట్ అవుద్ది. మీకు కానీ VVS కావాలి అని అంటే ఆర్డర్ మీద మాత్రమే తెప్పిస్తాం జరుగుద్ది. కానీ స్వాలో అసలు ఎస్ఐ అనేది సప్లై ఉండదు, మనం VVS మాత్రమే ఇస్తాం జరుగుద్ది. అంటే ఈరోజు డైమండ్స్లో ఒక సెకండ్ క్వాలిటీ లాంటి వస్తువుని మరి అడగకుండానే అదే క్వాలిటీని సప్లై చేయటం. అదే రకంగా మరి IGI certificate, ఇది మరి ఇండియన్ గవర్నమెంట్ ఆథరైజేషన్ పొందిన మరి IGI సర్టిఫికెట్తో ఈ డైమండ్ని సప్లై చేయడం జరుగుద్ది. అతి తక్కువ లాభంతో రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్ర సభ్యులందరం కలిసి ఏర్పాటు చేసిన సామ్రాజ్య సిల్వర్ని ఏ రకంగా అయితే ప్రజాదరణ పొంది ఈరోజు సమాజంలో ఉన్న వినియోగదారులకు అందిస్తున్నామో అదే రకంగా స్వాన్ కూడా అందించాలనే ఉద్దేశంతో మేము ఏర్పాటు చేశాం. దీన్ని మా స్వా డైమండ్ డైరెక్టర్ వాకర్ గారు కూడా తెలియజేస్తారు.
యాక్చువల్గా అందరు చెప్తున్నారు, విజయ్ సార్ గారు అందరు చెప్తున్నారు. తెలుగు మీడియానా హిందీ మీడియా? తెలుగు. ఓకే. యాక్చువల్గా దీని గురించి కొన్ని డీటెయిల్స్ విజయ్ సార్ చెప్తున్నారు, మిగతా వాళ్ళు చెప్తున్నారు. ఇవి వచ్చేసి ఇది రెప్లికా అండి. గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్లో మనది ఒకటి రింగ్ ఉంది, ఇదే షేప్ ఇదే మోడల్లో. ఈ సెట్ అంతా దానికి రెప్లికా. మనది గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్లో మీరు యూట్యూబ్లో చూడొచ్చు, గిన్నీస్ అఫీషియల్ పేజ్లో చూడొచ్చు. దాంట్లో మేము మావి 24,679 డైమండ్స్ ఒక రింగ్లోనే ఉన్నాయి. వరల్డ్లో ఎక్కడ లేవు అవి ఒక దాంట్లో. అవి యాక్చువల్గా అది యూకేలో ఉంది. నవంబర్లో మన ఆంధ్రప్రదేశ్ ఎగ్జిబిషన్ ఉంది విజయవాడలో. దాంట్లో మేము తెచ్చేకి ఎగ్జిబిషన్ చేసేకి దానికి ట్రై చేస్తున్నాము. మా స్టాల్ కూడా ఉంటుంది దాంట్లో. అక్కడ యాక్చువల్ రియల్ రింగ్ అక్కడ వస్తూ ఉంది. సో అందరికీ ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ మళ్ళీ నెక్స్ట్ వస్తుందో లేదో అది ఆ రింగ్ వస్తూ ఉంది. సేమ్ దీనిలాగే ఉంటుంది. దీంట్లో మెయిన్ స్పెషాలిటీ ఏమంటే మనవి అన్నీ ఎంఆర్పి బేస్డ్, ఎక్కువ చెప్పడం తక్కువ చెప్పడం ఏమి ఉండదు. రెండోది వచ్చేసి 95% ఎక్స్చేంజ్ ఉంటుంది ఎంఆర్పి మీద, 90% క్యాష్ బ్యాక్ ఉంటుంది, life time free service with IGI certificate. IGI అంటే ఇంటర్నేషనల్ జెమాలజికల్ ఇన్స్టిట్యూట్. సో అన్నీ టాప్ క్వాలిటీ ఉంటాయి, VVS ఉంటుంది, స్టోన్స్ ఏమేమి ఉంటాయి అన్నీ రౌండ్ షేప్ బ్రిలియంట్ ఉంటాయి. So that's all. Thank.
రాజానగరం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ అయిన నీరుకొండ వీరన్ చౌదరి గారు కూడా ఇందులో.
గారు వీళ్ళందరూ ఏదైతే తీసుకున్నారో ఆ నిర్ణయం ప్రకారంగా వారు చెప్పింది నిజమే. మగవాళ్ళకంటా కూడా ఆస్తుల మీద డబ్బుల్ని దాచుకున్న డబ్బులతో బంగారం వెండి కొంటారు. వెండిలో సక్సెస్ అయిపోయారు మా సామ్రాజ్యం వాళ్ళు. అలాగే ఈ డైమండ్స్లో కూడా అవుతారని ఆశిస్తూ, మా ముఖ్యంగా ఈ అవకాశం నాకు ఎందుకు వచ్చిందంటే, నిన్న రాత్రి విమానం మధ్యప్రదేశ్ నుంచి ఒక టెక్నికల్ ప్రాబ్లం వచ్చి మేడం గారు మళ్ళీ వెనక్కి ఢిల్లీ ఆ ఫ్లైట్ అంతా వెనక్కి వెళ్ళిపోతారో వారు రాలేదు. వారు మళ్ళీ త్వరలో మళ్ళీ వచ్చినప్పుడు ఈ సామ్రాజ్యం డైమండ్స్ దానికి వచ్చి వస్తానని చెప్పారు. వారు రానందుకు వారి యొక్క చెప్పి ఈ సామ్రాజ్యం జ్యువెలర్స్ డైమండ్స్కి షా డైమండ్స్కి వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తుందిగా కోరారు. వారి కోరిక మేరకు మీకు అందరికీ నేను వినిపిస్తున్నాను.
రాజు గారు ఎలా చూడండి ఒకసారి.
నెక్స్ట్ శైలజ గారండి. శైలజ గారు
సార్ ఎలా చూడండి ఒకసారి.
సార్ ఇలాగా రాజా గారు ఒకసారి.
సార్ చెప్పండి సార్.
శిల్పాను
చెప్పండి సార్. నాకివ్వండి సారు.
సార్ ఇలాగా రాజా గారు ఒకసారి, ఒకసారి ఇలా ఒకసారి.
తర్వాత శ్రీమతి నాలమ్మ ఆండాల గారు,
మేడం గారు కొద్దిగా ఇలాగే, కొద్దిగా కొద్దిగా మేడం గారు కొద్దిగా.
Okay sir.
ఈవిడ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్గా సేవలు అందిస్తున్నారు.
చెప్పించేద్దాం సార్. అడుగుదాం సార్ ఒకసారి.
మార్టిన్ మంగతాయారు గారు లయన్స్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ గవర్నర్గా సేవలు అందిస్తున్నారు.
అడుగుతాను ఒకసారి.
రాజా గారు ఎలా చూడండి,
కాకండి.
పట్టుకోండి, ఎలా చూడండి సార్. రాజా గారు ఒకసారి పట్టుకోండి, ఒకసారి ఎలా చూడండి మేడం, ఎలా చూడండి.
పాప
హోమ్కి వెళ్ళి సేవ చేస్తూ ఉంటాను, బుక్స్ రాస్తాను. నాది ఛానల్ కూడా ఉంటుంది, స్వర్ణశ్రీ ప్రవచనాలని. రోజు ఒక వీడియో ఆడియో కూడా వస్తుంది.
తీసుకున్న గెస్ట్ అందరూ ఒక్కసారి నుంచుంటే గ్రూప్ ఫోటో తీస్తారండి. ఒక్కసారి అందరూ స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాను. అవకాశం ఉంటే.
రాజా గారు మీరు నుంచోండి.